గెలిచినాక పార్టీ గట్టిగా అయినాక ఏదన్నా అవుట్ రైట్ ఉంటా నేను మనది ఇంకా మూడేళ్ళు ఉంటది నెక్స్ట్ కూడా ఎవరు అయ్య మొత్తం కుప్పి పడేస్తా నేను ఏ ఊర్లు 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 కొనేస్తా నేను సమస్య ఉండదు నెక్స్ట్ టైం పెడతారు వాళ్ళు మంద పెడితే రెండు వందల కోట్లు పెడతా నేను మీరు మీరు గట్టికి కావాలా నేను చెప్పేది మొండి మాటలు మాట్లాడతారు రాజకీయం ఏం చేస్తాను ఇట్లా చేస్తే నాకు ఉన్నది రిపోర్ట్ నేను తీసుకొని చేస్తున్నా కదా నేను చిన్నపిల్లగా కాదు కదా నాకు ఈడ గెలుస్తది ఈడ గెలవ్ ఇక్కడ ఊర్లేసుకో ఊళ్ళో ఊర్లో నేనే సర్వే రిపోర్ట్ చేస్తున్నా అంటే మొత్తం చేపిస్తున్నా చేపినదు నువ్వు నా బకపోతే ఎట్లా మీ గెలవని టూ హండ్రెడ్ పర్సెంట్ గెలవవు మదర్ ప్రామిస్ చెప్తున్నా నీ ఇష్టం చెప్తింద ఇనకపోతే ఎట్లా నువ్వు అరే అన్ని మొండి మాటలు మాట్లాడితే ఊర్లో తెలుసుకో ఊర్లో తెలుసుకో అంటే మొండి మరి వేరే అడుగుతున్నా నీకోసం అడుగుతావాడు అంటే అవన్నీ అవన్నీ మాట్లాడకు నీ ఇష్టం నేను అంత రూబాబు మాటలు మాట్లాడుతున్నావా అంత

నేను రాలే మను రాలేమో మాట్లాడుతూ అని నేను